హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. సో కొత్త స్టాక్ అయితే తెప్పించాను మళ్ళీ. నాలుగు రోజుల నుంచి వీడియోస్ పెట్టలేదక్క పెట్టలేదక్క అని మెసేజ్ చేస్తూనే ఉన్నారు వాట్సాప్లో. సో నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేక మాట్లాడేకి చేతగాక పెట్టలేదు. సో మళ్ళీ కొత్త స్టాక్ అయితే వచ్చింది ఇప్పుడు. ఎవరికి ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్రైజెస్ చాలా తక్కువ, అందరికంటే చాలా తక్కువ. మీరే చూస్తారు షార్ట్ వీడియోస్లో. అండ్ ఈరోజు లైవ్కి వస్తానండి. మన regular time one thirty or one ఒకటి ఒకటి నుంచి ఒకటిన్నర లోపల లైవ్కి వస్తాను ఈరోజు, ఓకేనా? ఇప్పుడు కూడా మాట్లాడాలంటే నోరు మడత పడుతుంది అనమాట, సరిగా రాలా మాట్లాడేకి. సెల్లు పడుతుంది కింద. ఈసారి excellent sarees, excellent colour combinations అయితే తెప్పించాను నేను. Super sarees, rose gold sarees చూడండి. రోజ్ గోల్డ్ శారీస్ కూడా చాలా తెప్పించాను. స్టిల్ అడుగుతున్నారు కాబట్టి రోజ్ గోల్డ్ శారీస్ తెప్పించాను నేను. ఇంకా హార్ట్ సింబల్ శారీస్ కూడా తెప్పించాను అనమాట. మీకు ఏ శారీస్ కావాలన్నా కూడా మీరు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. రోజ్ గోల్డ్ శారీలో ఇంక్ కలర్ అది పెద్దగా సేల్ అవ్వడం లేదనేసి ఇంక్ కలర్ తీసేసి మిగతా కలర్స్ అన్నీ తెప్పించాను. ఎక్సలెంట్ ఉన్నాయి. రోజ్ గోల్డ్ శారీస్ కాదు, sorry sorry heart symbol sarees. అవి ఐదు ఉండాలి చూడు, నాలుగు ఉన్నాయా? ఓయ్, ఏ శారీస్ కావాలన్నా సరే దబ్బుకున్న స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.
సపరేట్ బ్యాగ్ ఐటమ్.
లేదు, అవి నాలుగు ఉంటే వేసినాడు. ఎన్ని ఉండే? నీకు డార్క్ కలర్స్ ఇస్తా దీది, నాలుగు తీసుకో, లైట్ వద్దులే అని నా డార్క్ ఇచ్చినాడు. మంగళసూత్రనా? మంగళసూత్రలో పెట్టే బాక్స్ టైపా? ఇది ఇది ఓపెన్ చేయి, మంగళసూత్ర ఓపెన్ చేయి. మంగళసూత్రాలో కొత్త మోడల్ అనమాట ఇవి. మంగళసూత్రాలో న్యూ మోడలు. ఇది ఇట్లా వస్తుంది శారీ మొత్తం. సూపర్ క్వాలిటీ, అసలు చాలా బాగున్నాయి. ఏ శారీస్ కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా?
ఇది box item.
Box item open చేయి. ఇది బాక్స్ ఐటమ్ అనమాట sari. Super super colour combinations ఉంటాయి ఇందులో, ఓకేనా? బాగున్నాయి, ఎక్సలెంట్.
అంటే ఇవన్నీ షార్ట్ వీడియోస్లో చూపించుకో.
సో ఇన్ని శారీస్లో ఏ శారీ అయినా సరే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఓకేనా? ఎక్సలెంట్ శారీస్, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి శారీస్ ఇట్లా వర్క్ వచ్చింది చూడండి. ఈ శారీస్ చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. ఇందులోనే వేరే మోడలు, దీనికి లేస్ వచ్చినది వేరే మోడల్ అనమాట, ఓకేనా? ఏ శారీస్ కావాలన్నా సరే స్క్రీన్ షాట్ కొట్టేసుకోండి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ కలర్స్ అయితే తెప్పించాను ఈసారి మాత్రం.
ఏ శారీస్ అయినా తీసుకోండి, చాలా అంటే చాలా బాగున్నాయి. డోలా సిల్క్ మోస్ట్ trending saris అనమాట ఇవన్నీ. సో ఏవి కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసుకొని నాకు మెసేజ్ చేయండి మీరు, ఓకేనా? బాయ్ అండి, బాయ్.